వచ్చేసి పెద్దపల్లి అన్న.
ఓకే, పెద్దపల్లి. చెప్పాలని ఎట్లుంది పెద్దపల్లిలో? మొత్తం అటు కాంగ్రెసే గెలిచింది కదా, ఎమ్మెల్యేలు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా.
అన్న పెద్దపల్లిలో కాంగ్రెస్ గెలిచినప్పటికీ కూడా ఇక్కడ మా ఎమ్మెల్యే పేరు దాదాపు సగం మందికి తెలియదు మా పెద్దపల్లి జిల్లాలో. వాస్తవానికి ఏంటంటే మీరు 100 రోజుల పాలన సంబంధించి మీరు రివ్యూ అడిగారు కాబట్టి మాట చెప్పదలుచుకున్నామన్న. అన్న ప్రభుత్వాలు అని అంటే ఏదైతే ప్రభుత్వం ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశం కొద్దీ పాలనలోకి వస్తాయో గత ప్రభుత్వాలు చేసిన కొన్ని మంచి పనులను తీసుకోవాలి.
అవును
ఆ మంచి పనులను వాటిని అవలంబిస్తూ పాటిస్తూ కూడా ప్రజలకు అందుబాటులోకి రావాలి, వాళ్ళకు కావాల్సినవన్నీ ఇవ్వాలని అన్న.
అవును.
అయితే ఒక విషయంలో నేను చెప్పదలుచుకున్నా, ఇప్పుడు దళిత బంధు అనేది దళిత వెనుకబాటుతనానికి అది ఒక పెద్ద మాయన మచ్చ అని kcr గారు దాన్ని తీసుకొచ్చిర్రు, మంచిదే చేసిండు, సరే చేసిండు.
అవును.
చేసినప్పటికీ మరి ఈ ప్రభుత్వం దళితుల పట్ల ఏం చేస్తుందన్న? 100 రోజుల పాలన అంటే ఈ ప్రభుత్వం దళితులకు ఏం చేసింది? ఇంకా దళిత బంధువు అడిగితే గొడవలు, రైతు బంధు కొందరికి ఇచ్చి కొందరికి ఇయ్యరు, నిరుద్యోగులకు అన్న ఒక్క మాట వాస్తు అని చెప్పారు, మీ వైఆర్టీ ద్వారానే గుండె మీద వేసుకొని చెప్పారు.
అవును.
ఈ నోటిఫికేషన్లు అన్ని ఎవరు ఇచ్చినాయి అన్న? గత ప్రభుత్వాలు ఇచ్చిన నోటిఫికేషన్లనే మీరు ఇప్పుడు ఫిలప్ చేసిరుగా అన్న.
గత ప్రభుత్వం ఇచ్చింది. అవును.
ఇది ఎట్లున్నది అని అంటే ఎవరికి పుట్టిందని మనం ముద్దాడినట్టుగానే కనబడుతుంది. ఇది అట్లనే ఉన్నది పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు జబ్బలు జరుచుకున్నాడు ఏంది, మేం చేసినాం మేం చేసినాం అని కాదు, అది నోటిఫికేషన్ ఎవరు ఇచ్చిర్రు, ఎవరు చేసిర్రు, ఏం చేసిర్రు. సరే వచ్చిర్రు, ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంటే వచ్చింది. నేను ఏ కార్యకర్తని కాదన్న, నాకు ఏ పార్టీతోటి సంబంధం లేదు, ఒక కామన్ పీపుల్ని నేను కామన్ గానే చెప్తున్నా. అంటే ఈ 100 రోజు పరిపాలన ఇంత ఇది చూస్తే పరిస్థితి మరీ దారుణం అన్న. వాస్తవానికి ఏంటంటే అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు తెలిసి ఇద్దరే ఇద్దరు కావచ్చు, ఒకటి revanth reddy, రెండోది సీతక్క. ఇంతకు మించి ఏ మంత్రులన్నా లేకుంటే ఎమ్మెల్యేలన్నా ఎవరికన్నా తెలుసా అన్న? అసలు ప్రజల్లోకి వస్తారా? ఇన్ని రోజుల నుంచి 6 గ్యారంటీలు అని చెప్పారు, 6 గ్యారంటీలు ఏం చేసిర్రన్న? ఏ అమలైనది ఒక గ్యారంటీ చెప్పమని చెప్పండి అండి.
ఫ్రీ బస్ అని చెప్తుర్రు కదా,
అమలైనది ఒక అన్న ఏం చెప్తున్నా అన్న?
Free bus.
Free bus అన్న, ఫ్రీ బస్సు అది ఇతర రాష్ట్రాల నుంచి సరే మనం తీసుకొని చేసుకొని వచ్చింది అన్న. అయినప్పటికీ కూడా సరే ఆర్టీసీ నష్టంలో ఉన్నది, ఫ్రీ బస్సు ఇచ్చారు మీరు, అయిపోయింది, మహిళలకు మంచిదే. అది మేము ఏమంటున్నాము, బాగా గరీబ్ ఉన్న వాళ్ళకి ఇస్తే అది బెటర్ అన్న. ఈ అమ్మ ఎస్టేట్ ఆఫీసర్ వాళ్ళనే ఎక్కుతుంది, అసిస్టెంట్ ఎంఆర్ వాళ్ళనే ఎక్కుతారు, అందరూ ఫ్రీగానే తీసుకున్న తర్వాత ఇక దేనికన్నా మరి లేని వాళ్ళకి
వాళ్ళు మహిళలకు చేసినామని విజయోత్సవ సభలు జరుపుకుంటారు కదా.
అది ఎందుకన్నా? ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు వాళ్ళ కథ తీసుకొచ్చుకొని పెట్టుకుంటే అది వాళ్ళ సభ అవుతుంది అన్న, అది విజయోత్సవ సభ కాదు, అది కాంగ్రెస్ సభ అవుతుంది.
వాళ్ళు ప్రజలు కాదా?
అది ప్రజలు చూస్తారన్న, ప్రజలే చూస్తారే, ప్రజలు చూస్తారు.
ప్రజలు అంటారు.
ఏం పాలన ఏందనే చూస్తారు. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, కాకపోతే నేను ఫేస్బుక్ చూసినా కాబట్టి ఇంత ముందుకు మీది కనబడ్డది కాబట్టి సరే మాట్లాడదాం, మన వాయిస్ కూడా ఒకసారి ఇద్దామని చెప్పేసి అనే ఉద్దేశం కొద్దీ అన్న హైడ్రా అని అన్నారన్న. హైడ్రా సరే ఇన్ని సంవత్సరాలలో లేని అన్న ఒక పర్సన్ కామన్ కళ ఏంటి తెలుసా అన్న, వాని జీవిత కళ రెండే రెండు అన్న, ఒకటి పెళ్లి, రెండు ఇల్లు అన్న. సరే పెళ్లిది ఏమున్నది అన్న, సరే అదో ఇదో, ఇల్లు అనేది వాని జీవిత కళ అన్న. వానికి తెలుసా అన్న అది ఎల్లు ఉన్నదో ఏమైందో అన్న. ఇప్పుడు అన్న ఎంఆర్ఓనే దానికి పర్మిషన్ ఇస్తాడు, మళ్ళీ అదే ఎంఆర్ఓ సాయంత్రం వచ్చి కూలగొట్టమంటాడా అన్న?
అవును,
అది తప్పు కదా మరి.
తప్పు, 100%.
మరి ఇప్పుడు మరి వీళ్ళెవరు దోషులు ఎవరు, దొంగలు ఎవరు? దోష అంటే ఇది చూస్తే మేము ఓటేసినందుకు కామన్ పీపుల్ గా, కామన్ ప్రజలుగా మేమే దొంగలం, మేమే లంగలం అయిపోయినాం. ఇక్కడ రాజకీయ నాయకులు అంతా మంచిగానే ఉన్నారు, గెలిచినోడు మంచిగానే ఉన్నాడు, మాతో ఓట్లు వేయించుకున్నాడు మంచిగానే ఉన్నాడు, అందరు మంచిగానే ఉన్నారు. మా పైసలే కదా అన్న, మేము ఏమైనా పొట్టగొట్టో ఏమని ఏం చేసి కాదు కదా. మేము కట్టుకున్న ఇల్లులో మా ఇల్లులో కూల్చేస్తే కరెక్ట్ కాదు కదా అన్న.
మనం ప్రజల డబ్బు అది.
ప్రజల డబ్బు సరే, ప్రజల డబ్బు మరి ఇప్పుడు నేను పని చేసుకుంటా అన్న, సరే నేను పని చేసుకున్నా, మొన్న వచ్చిర్రు మా దగ్గరికి వచ్చి మీది బఫర్ జోన్ లో ఉన్నది అట్లా ఉన్నది, మరి ఎంఆర్ఓ ఎట్లా పర్మిషన్ ఇచ్చిండు, నల్ల కనెక్షన్ ఎట్లా ఇచ్చిండు, పవర్ ఎట్లా ఇచ్చిండ్రు, మరి వీళ్ళందరూ కూడా దొంగలే కదా.
అదే. అవును.
మరి ఇచ్చిరంటే వీళ్ళందరూ కూడా దొంగలే కదా. మరి మీ ఇప్పుడు ఎవరిని అడగాలన్నా, ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి? ఇప్పుడు అన్న ప్రభుత్వం అనంటే మనకు వచ్చిన సమస్యను పరిష్కరించడమే అన్న, ప్రభుత్వమే సమస్యను సృష్టించడం కాదు.
అవును.
ప్రభుత్వం అట్లనే చేస్తుంది అన్న వాస్తవానికి.
ఓకే.
నేను ఫ్యాక్ట్ చెప్పన్నా అన్న, నువ్వు రాసి పెట్టుకో, ఈ నంబర్ రాసి పెట్టుకో అని చెప్పు అన్న. నెక్స్ట్ ఇయర్ కనుక అంటే నెక్స్ట్ ఎలక్షన్లో కనుక ఈ revanth reddy సర్కార్ అనేది ఉంటే కనుక నువ్వు మీ దేనికంటే దానికన్నా, దేనికంటే దానికి అయిపోయింది అన్న. ఇప్పటికి ఆల్రెడీ 100 రోజుల పాలనలో వాళ్ళ పరిపాలన ఏందనేది తెలిసిపోయింది అన్న.
ఇప్పుడు మళ్ళీసారి కాంగ్రెస్కి ఓటేయారంటారా?
ఈ అక్రమ కేసులు నేనన్న నా జీవితంలో అయ్యా అన్న, నా జీవితంలో అయ్యా. లాస్ట్ టైం నేను కాంగ్రెస్కే వేసిన అన్న, ఇప్పుడు మాత్రం నేను నా జీవితంలో కాంగ్రెస్ కోటయ్యా.
ఓకే.
అప్పులో సప్పు అన్న kcr గవర్నమెంట్ చేసిరన్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశం కొద్దీ అప్పు సప్పు తెచ్చి ఎక్కడున్న హైదరాబాద్ను, ఎక్కడున్న కాళేశ్వరాన్ని మనదాన్ని తీసుకొచ్చి ఒక సిటీగా పెట్టిండు. సరే అప్పు సప్పు ఎవరు చేయడన్నా, ఇప్పుడు కొన్ని పనులు చేయాలి అని అంటే, కొన్ని పథకాలు ఇవ్వాలని అంటే కొంత తీసుకొచ్చుకోవాలి, అప్పు తప్పదు కదా.
ఇప్పుడు మన ఇంటి కోసం కూడా అప్పు చేసుకుంటాం కదా.
అందరూ ఉన్నోళ్ళ అయితే ఎట్లా ఇంటి కోసం కూడా అప్పు చేసుకుంటాం కదా. ఇప్పుడు అంతంత మాత్రాన అని చెప్పి ఇప్పుడు ఉద్యోగస్తులకు నువ్వు జీతాలు 10 తారీఖు 7 తారీఖు 8 తారీఖు ఇచ్చినావు, పూర్తిగా ఇయ్యలేదని కాదు. నువ్వు ఒక్క నెల ఫస్ట్కే జీతం వేసి వానికి 5 డిఎల్ 3 డిఎల్ నీయే, నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇయ్యే, మరి నువ్వెందుకో ఇత్తలేవు, పిఆర్సీ ఎందుకు అమలు చేస్తలేవు ఉద్యోగస్తులకు? ఉద్యోగస్తులకు పిఆర్సీ ఎందుకు అమలు చేస్తావు? నీ గవర్నమెంటే కదా, నువ్వే కదా.
అవును.
ఏం లేదన్న, ఉద్యోగస్తుల నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని దగ్గరికి పిలుచుకోవడము, వాళ్ళకు మీకు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పడం, లేకుంటే మీకు ఇది ఇస్తామని చెప్పడం, అది ఇస్తామని చెప్పడం, అర్థం వాళ్ళను మాటల్లో మభ్యపెట్టి వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి చేయడము, కింద ఉన్నటువంటి ఉద్యోగులందరినీ మోసం చేయడం.
ఏం చేస్తారన్న మీరు?
ఈ నేనా అన్న? నేను ప్రైవేట్ లెక్చరర్ అన్న.
Private lecturer.
Private lecturer అన్న నేను అన్న.
కాంటాక్ట్ కాంటాక్టా?
కాంట్రాక్ట్ ఎక్కడన్నా? ఈ కాంట్రాక్ట్ కూడా లేదు, ప్రైవేట్ లెక్చరర్ అన్న. కాంట్రాక్ట్ లేదు, ఏది లేదు. మామూలుగా ఇక్కడే మన పెద్దపల్లి ట్రినిటీలో చెప్తా.
ఓ త్రినిటీ. ఓకే, thank you అన్న. నేను ఇంకా వేరే కాల్స్ తీసుకోవాలి, వేరే వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలి.
ఓకే సరే, మంచిది మంచిది.
హలో.